నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజుటి వీడియోలో మొండి బాకీలు వసూలు కావడానికి తప్పకుండా ఈ సమయంలో ఒక చిన్న పని చేయండి. ఆ సమయంలో మీ యొక్క మొండి బాకీలు అంటే మీరు అప్పుగా ఇచ్చిన వారి దగ్గర నుంచి మీరు ఎంతో కొంత డబ్బులు తీసుకుంటే మీరు ఇచ్చిన డబ్బులు అతి త్వరలో మీ దగ్గరికి వస్తాయి. అలానే ఈ పరిహారం ఇచ్చిన సొమ్ము తిరిగి రావడానికే కాకుండా పోయిన వస్తువుల కోసము, ఆస్తులు, సంపద, ఇంకా బంధుత్వాలను కూడా తిరిగి పొందేలా ఈ పరిహారం పనిచేస్తుంది. మరి ఆ పరిహారం ఏంటో తెలుసుకునే ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి మీ అందరికీ. ఇంకా లైక్ చేయకుండా ఉన్నారా ఎవరైనా? ఒక లైక్ ఇవ్వండి వీడియోకి. అలానే సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మీకు నోటిఫికేషన్ వచ్చేలా ఆల్ అనే ఆప్షన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడండి, అన్ని విషయాలు తెలుస్తాయి. లేదంటే ఎక్కడొక పాయింట్ని మీరు మిస్ అవుతారు. స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఇక మనం పరిహారం మాటలకు వెళ్తామండి. తిరిగి రాని డబ్బులు రావడానికి నలభై ఎనిమిది రోజుల పాటు ఈ దీపాన్ని వెలిగించి ఈ సమయంలో మీరు అప్పులు వసూలు చేసుకుంటే ఇక మిగతా సొమ్మంతా కూడా మీ చేతికి వస్తుందండి. మామూలుగా చూసుకుంటే ఒకరి దగ్గర తీసుకున్న డబ్బుని తిరిగి ఇచ్చేయాలని అందరికీ ఉంటుంది. కొందరు ఇవ్వడానికి కొంచెం అటు ఇటు చేస్తూ ఉంటారు. చాలా వరకు అందరికీ కూడా తీసుకున్న డబ్బులు కానీ సొమ్ము కానీ ఏదైనా ఇవ్వాలనే చూస్తారు. కొంతమంది ఇవ్వాలనుకున్నా కానీ ఇవ్వలేని పరిస్థితిగా ఉంటుంది. అప్పు తీర్చే వరకు వారికి నిద్ర అనేది పట్టదు. ఎలా అప్పు తీర్చేస్తే బాగుంటుంది అనుకుంటారు. కొంతమంది తీసుకున్న అప్పుని తీర్చాలనే ఆలోచన అనేది లేకుండా జాప్యం చేస్తూ ఉంటారు. కొంతమందికి ఇవ్వాలనుకునే వారికి అందుకు తగ్గ పరిస్థితి కూడా ఉండదు. మీరు అప్పుగా ఇచ్చిన సొమ్ము వారి నుంచి మీకు రావాలి అంటే ఒక ఆధ్యాత్మిక దీపం ఈ సమయంలో మీరు చేసుకున్నట్లయితే మీ సొమ్ము మీకు తిరిగి వస్తుంది. అయితే మనం ఒకరి దగ్గర తీసుకున్న సొమ్ము మనం ఇవ్వడం అనేది మన పనే కాదండి, మన యొక్క బాధ్యత కూడా. ఎందుకంటే కష్టపడిన సొమ్ము మాత్రమే మన ఒంటికి పడుతుంది. కాబట్టి ఇతరుల దగ్గర మనం మోసం చేసిన సొమ్ము మనం సంతోషంగా భావించినా భగవంతుడు మన దగ్గర నుంచి వేరొక రూపంలో వసూలు చేస్తూ ఉంటాడు. మీరు అప్పు ఎలాగైనా సరే తీర్చేయాలనుకునేవారు, ఇచ్చిన డబ్బు చెల్లించలేని పరిస్థితి ఉన్నవారు, మీలాంటి వారి కోసం కూడా నేను కొన్ని పరిహారాలని చెప్పానండి మన ఛానల్లో. ఆ వీడియోస్లో నుంచి మీరు ఏ పరిహారాన్ని మీరు చేయగలుగుతారో ఎంచుకుని తప్పకుండా ప్రయత్నం చేయండి. అన్నీ మంచి పరిహారాలండి. కానీ అక్కడ చెప్పిన సమయము, పదార్థము, సందర్భము కొందరికి వీలుంటుంది, కొందరికి వీలు కాకపోవచ్చు. కాబట్టి మీకు చేసే అంటే మీరు ఒక ఆ పరిహారాల నుంచి ఒక పరిహారాన్ని చూస్ చేసుకొని ప్రయత్నం చేయండి. ఇంకాను మైత్రి ముహూర్తం గురించి కూడా నేను చెప్పానండి. ఈ మైత్రి ముహూర్త సమయంలో తప్పకుండా మీ అప్పు తీర్చడానికి ఎంతో కొంత ప్రయత్నం చేయండి.
మీ అప్పులు తీరడానికి అవకాశాలు వస్తాయండి. అప్పు చేసిన వారే కాకుండా అప్పు ఇచ్చిన వారు కూడా మీరు ఎంతో కొంత అప్పు చేసిన వారి దగ్గర నుంచి ఆ సమయంలో ఎంతో కొంత తీసుకోండి. ఆ రకంగా ప్రతి నెలకి మనకి మైత్రి ముహూర్తం అనేది వస్తూ ఉంటుంది. మీరు ఒకసారి గూగుల్లో సెర్చ్ చేస్తే మనకి మంచి అంటే మైత్రి ముహూర్తం ఎప్పుడు ఉంటుంది ఏంటి అనేది అన్నీ కూడా తెలుస్తాయండి. ఆ సమయంలో మీరు తప్పకుండా ఎంతో కొంత అప్పు తీర్చడానికి చూడండి. అలానే మీ దగ్గర అప్పు చేసిన వారి దగ్గర నుంచి కూడా మీరు ఎంతో కొంత తీసుకోవడానికి ప్రయత్నించేయండి. అంటే ఆ సమయంలో మీరు అటు తీసుకున్నవారు ఇటు ఇచ్చిన వారు కూడా తప్పకుండా మీ యొక్క అప్పును తీర్చడానికి ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. అలానే ఆ ప్రయత్నం మీరు చేస్తూనే కొన్ని నెగిటివ్ ఎనర్జీస్ వల్ల కూడా అప్పులు చేయడానికి కూడా అవకాశాలు ఉంటాయి మనకి. కాబట్టి దానికి సంబంధించిన కూడా ఒక పరిహారం చెప్పానండి ఛానల్లో, మీరు ఆ పరిహారాన్ని కూడా ప్రయత్నం చేయండి. అప్పుగా ఇచ్చిన డబ్బులు తిరిగి రావడానికి మీరు మైత్రి ముహూర్తంలో మీరు ఇప్పుడు చెప్పుకున్న విధంగా మీరు చేస్తూనే ఈ పరిహారాన్ని కూడా మీరు చేయండి. ఒక నలభై ఎనిమిది రోజుల పాటు వరుసగా చేయవలసి ఉంటుందండి. ఇక నలభై ఎనిమిది రోజులు అనగానే చాలామందికి డౌట్ వచ్చే ఉండొచ్చు, మరి మీరు నలభై ఎనిమిది రోజుల పాటు అన్నారు కదండి, నాన్ వెజ్ తిని చేయొచ్చా ఈ పరిహారాన్ని అని ఇలాంటి రకరకాల ఆలోచనలు వచ్చే ఉండొచ్చు. దీనికి ఎలాంటి నియమ నిబంధనలు అంటే ఏమీ లేవండి. మీరు నలభై ఎనిమిది రోజుల పాటు తలస్నానం అనేది చేయనవసరం లేదు. మామూలుగా స్నానం చేసి చేస్తే సరిపోతుంది. చాలా వరకు వారానికి ఒక రెండు సార్లు తలంటు స్నానం చేస్తూ ఉంటారు కదండి. కాబట్టి మీరు కంఠ స్నానం ప్రతిరోజు చేస్తే సరిపోతుంది. చేసుకుంటూనే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. అయితే నాన్ వెజ్ తినేవాళ్ళు మాత్రం మీరు నాన్ వెజ్ తిన్న తర్వాత సాయంత్రం పూట మాత్రం ఈ దీపారాధన చేయకండి. మీరు మీ పూజ గదిలో మీ కులదేవత ముందు ఈ దీపారాధన చేయాలి. ఎలా చేయాలంటే ఒక కొత్త మట్టి ప్రమిద తీసుకోండి. దాన్ని సిద్ధం చేసుకున్న తర్వాత పసుపు కుంకాలు చక్కగా పెట్టి ఆ ప్రమిదికి పెట్టి తర్వాత స్వచ్ఛమైన ఆవు నేతిని వేసుకోవాలి. ఇక్కడైతే నేను నువ్వుల నూనె వేసి చూపిస్తున్నానండి, మీకు చూపించాలి కాబట్టి చూపిస్తున్నాను. మీరైతే దీపారాధన చేసేటప్పుడు మాత్రం ఆవు నేతిని వేసి దీపారాధన చేయండి. ఆ విధంగా దాంట్లో మీరు రెండు ఒత్తులు ఒకటిగా కలిపి వేసి దీపారాధన చేయాలి. ఇది వెలిగించేటప్పుడు మీ మనసులో మీ ఇష్టదేవతారాధన అలానే మీ యొక్క కులదేవతను తలుచుకుంటూ చేయాలి. మీరు అప్పిచ్చిన డబ్బులు వసూలు అయిపోవాలి అని కోరుకోండి. ఇక ఇలా వెలుగుతున్న ఈ దీపంలో మీరు ఒక రెండు మిరియాలు వేయాలి. వెలుగుతున్న దీపంలో వేయాలి. అయితే ఇక్కడ నేను చూపించేది ఇది సొంటి అంటారండి. మీ అందరికీ తెలిసే ఉంటుంది, డ్రైడ్ జింజర్ అంటారు కదా. పెద్దలు ఎక్కువగా చాలా వరకు ఉపయోగిస్తూ ఉంటారు. ఇంకా ఈ సొంటిని ఆయుర్వేద పరంగాను కూడా చాలా వరకు ఉపయోగిస్తూ ఉంటాం మనం. ఈ సొంటిలో నుంచి కొంత భాగాన్ని ఒక చిన్న ముక్క తీసుకోండి. చిన్న ముక్క సరిపోతుందండి. తీసుకొని ఆ దీపారాధనలో వేయండి. వెలుగుతున్న ఆ దీపారాధనలో వేయాలి మనం.
ఇలా మీరు ఒక నలభై ఎనిమిది రోజుల పాటు కంటిన్యూస్గా వెలిగించాలి. ఉదయం సమయంలో వెలిగించండి. అలానే వీలైతే సాయంత్రం సమయంలో కూడా మీరు వెలిగించండి. కానీ తప్పనిసరిగా పూజా టైంలోనే వెలిగించాలి. ఇలా మీరు వెలిగిస్తూ ఉండడం వల్ల మీ వద్దకు డబ్బు ఎలాగోలాగా వచ్చి చేరుతుంది. అయితే ఈ దీపాన్ని ఉదయం సమయంలో వెలిగించి సాయంత్రం సమయంలో వెలిగించాలనుకుంటే మీరు స్నానం చేసి వెలిగించాలి. ఒకవేళ మీరు నాన్ వెజ్ తింటే సాయంత్రం సమయంలో మాత్రం వెలిగించడం చేయకండి. ఇలా వెలిగించడం వల్ల మాత్రం మంచి ఫలితాలు అయితే చూస్తారండి. ఈ పరిహారం ఇచ్చిన సొమ్ము తిరిగి రావడమే కాకుండా పోయిన వస్తువులు కూడా మీకు తిరిగి రావడానికి, ఆస్తిపాస్తులు ఒక్కొక్కసారి బంధుత్వాలు కూడా తెగిపోతూ ఉంటాయి. ఆ బంధుత్వాలు కూడా తిరిగి పొందేలా ఈ పరిహారాన్ని మనం చేసుకోవచ్చు. వాటి కోసం కూడా చేసుకోవచ్చు. చేసుకునేటప్పుడు మీరు దేనికోసం చేస్తున్నారనేది కూడా ముందుగా మీరు ఒక సంకల్పం చెప్పుకొని చేయాలి. మరి ఈ ప్రమిదను ఎప్పుడు శుభ్రపరచాలి అంటే మీరు ఉదయం సమయంలో మీరు శుభ్రపరచుకొని పసుపు కుంకాలు పెట్టి దీపారాధన వెలిగించేటప్పుడు దీంట్లో వేసిన మిరియాలు, సొంటి ఉంది కదండి, దాన్ని తీసి ఎవరూ తొక్కని ఒక ప్రదేశంలో వేసేయండి. దీన్ని మీరు మైత్రి ముహూర్తంలో మీరు స్టార్ట్ చేసి కంటిన్యూస్గా ఒక నలభై ఎనిమిది రోజుల పాటు చేయండి. ఇలా చేస్తూ ఉండడం వల్ల మీరు అప్పుగా ఇచ్చిన డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి రావడానికి చాలా అవకాశాలు ఉంటాయి. మరి ఆడవారికి నెలసరి సమయం వచ్చినప్పుడు ఎలా అండి అని అంటారేమో. ఆడవారికి నెలసరి సమయం వచ్చినప్పుడు ఆ ఐదు రోజులు మానేసేయండి. ముందు చేసిన రోజుల్ని తర్వాత నెలసరి అయిపోయిన తర్వాత తర్వాత చేసే రోజుల్ని మీరు లెక్కలోకి తీసుకొని కంటిన్యూ చేయండి. నమ్మకం పెట్టుకొని చేయండి. అలానే అప్పిచ్చిన వారు మీరు అప్పు తీర్చడానికి కూడా తగిన పరిహారాలను కూడా నేను చెప్పడం జరిగిందండి ఛానల్లో. కాబట్టి వాటిని కూడా మీరు తప్పకుండా ప్రయత్నం చేయండి. మంచి మార్పులు అయితే చూస్తారండి. ఇది చాలా మంచి పరిహారం అండి. మీరు ఇచ్చిన డబ్బులు అతి త్వరలో మీ దగ్గరికి వస్తాయండి. తప్పకుండా చేసుకోండి. మీరు చేసిన తర్వాత మీకు వచ్చిన మార్పునైతే నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా లైక్ చేయకుండా ఉంటే ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ను వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.